హాయ్ వ్యూవర్స్, నిన్న గరుడ ప్రసాదంకి సంబంధించి Chilkur Balaji ఆలయం దగ్గర ఎన్ని వేల మంది వచ్చారు, అసలు ఎందుకు ఏంటి అన్నది నేను చెప్తున్నప్పుడు నేను చాలా పద్ధతిగానే చెప్పాను. బట్ కొంతమందికి అది అపార్థమైంది, ఇంకొంతమందికి ఇంక వేరేలా అర్థమైంది. సో మంచి కోసం చేసిన వీడియో మంచిని కాకుండా వాళ్ళకి వేరేలాగా కన్వే అవుతున్నప్పుడు ఉన్నట్టు కరెక్ట్గా నేను దాన్ని ప్రైవేట్లో పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ దానికి సంబంధించి చెప్పాలి. కనీసం ఇప్పుడైనా అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తా. అర్థం కాకపోతే కింద కామెంట్ పెట్టండి పద్ధతిగా, నన్ను ఇబ్బంది పెడుతూ కామెంట్ వద్దు, ఓకేనా? ఫస్ట్ థింగ్, రేపు బ్రహ్మోత్సవాలలో భాగంగా Chilkur Balaji టెంపుల్లో కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నారు స్వామివారిది. దీనికి గాను వివాహ ప్రాప్తి అని చెప్పేసి ఒక కార్యక్రమం లాగా అనుకోవచ్చు, లేదన్నప్పుడు భక్తులు నేను సంతాన ప్రాప్తి కోసం ఎలాగైతే వచ్చినారో అలాగే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వాళ్ళ మనసులోని కోరిక చెప్పుకోవచ్చు అన్నట్టు, లేదన్నప్పుడు అయ్యో మాకు పెళ్లి కావట్లేదు, మాకు పెళ్లి కావాలి స్వామి అని చెప్పేసి ఆ వేడుకలో పాల్గొన్నట్టు కావచ్చు. దానికోసం ముందు పిలుపునిచ్చారు. Then ఇమ్మీడియట్గా చిలుకూరు ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో రామ రంగ అని పేరు రంగనాథాచార్యుల Rangarajan గారు, క్షమించాలి. సో Rangarajan గారు ఆయన ఏమన్నారంటే, అయ్యా సంతాన ప్రాప్తిలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు గరుత్మంతునికి పొంగల నైవేద్యం సమర్పిస్తాం. దీనినే గరుడ పిండం లేదా గరుడ ప్రసాదం అంటాం. ఇది గతంలో ఎవరైతే తీసుకొని ఉన్నారో వారిలో చాలామంది కూడా వచ్చి మేము ఈ ప్రసాదం స్వీకరించిన తర్వాత మాకు పిల్లలు పుట్టారని చెప్పినారు. అలా ప్రతి సంవత్సరం నిర్వహించేదానికి వాళ్ళు వస్తూ ఉంటారు. ఈసారి మేము ఎక్కువ మందికి ఇద్దామన్నట్టుగా ఒక ఆరు వేల మందికి అన్నట్టుగా మేము చెప్పాం. పలానా ఉదయం ఏడు గంటల తొమ్మిది గంటల వరకు అని చెప్పాం. మరి అది ఎలా కన్వే అయిందో ఏంటో తెలియదు, కానీ ఊహించిన దానికన్నా వేలల్లో వచ్చున్నారు. వీరనుకుంది ఆరు వేలు అరౌండ్ వచ్చిన అరవై వేల మందికి పైగా. కిలోమీటర్ పది కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. ఈ వచ్చిన వాళ్ళలో చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు కారుల్లో బైకులు మొత్తం వచ్చేస్తున్నారు. అంటే ఇంకా స్ట్రాంగ్గా నమ్మేస్తున్నారు. మరి ఇంతమంది పిల్లలు పుట్టుకొని ఎలా ఉన్నారు ఏంటి, అసలు ప్రాబ్లం ఎక్కడేంటి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇప్పుడు నాకు మా నాన్నగారు చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, మనం అనుకున్నటువంటి లక్ష్యం చేరటానికి ఎన్ని దారులు అన్ని దారులు ఎఫర్ట్స్ పెట్టాలమ్మా అంటాడు. ఏ పుట్టలో ఏ పాము ఉందో మనకు తెలియదు కదా. సో అలా ఈ దారిలో వెళ్తే రీచ్ అవ్వచ్చాము, ఈ దారిలో వెళ్తే రీచ్ అవ్వచ్చాము, అన్ని దారులు చూద్దాం అమ్మా. Then నాకు ఇక్కడ అలా అనిపించింది. సో నేను ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించాలి. బట్ నేను నేను ప్రాక్టికల్గా నన్ను ఏమన్నానంటే, ఇదిగో మనం గుడికి వెళ్ళాం, ప్రసాదం పెట్టారు, తీర్థం ఇచ్చున్నారు, స్వామివారిని దర్శించుకున్నాం, ఆ తీర్థం తీసుకున్నాము, స్వామివారి దర్శనం, ప్రసాదం తింటూ దేవుడా ఈ ప్రసాదం ఏదైతే ఉందో ఇది నీ యొక్క వరంలాగా నేను భావిస్తున్నా, నాకు మంచి చేయ అన్నట్టుగా నాకు బిడ్డలు పుట్టలేదు, బిడ్డలు పుట్టాలి ఇక్కడి నుంచి అయినా. మా ఎఫర్ట్స్ మేము పెడతాం, కాపురం చేస్తాం, డాక్టర్ కోసం అన్నీ చేస్తాం, బట్ నీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉండాలి స్వామి అని మీరు గుడికి వెళ్ళినప్పుడు అలా తీసుకోవటం ఓకేనండి అని నిన్న కూడా అన్నాను నేను. పట్లగా సంతాన ప్రాప్తి కోసం ఈ గరుడ ప్రసాదం అని అంటే అలా వెళ్ళటం అన్నది ఏదైతే అది కరెక్ట్ కాదండి, నేను అదన్నా తప్ప వేరేదైతే కాదు, ఓకేనా? బట్ చాలామందికి గతంలో ఇలా ప్రసాదం తీసుకొని గరుడ ప్రసాదం తిని ఆ తర్వాత మరల గుడికి వచ్చినప్పుడు ఇదే Rangarajan గారిని కలిసి, అయ్యా లాస్ట్ ఇయర్ గరుడ ప్రసాదం తీసుకున్నాం, మాకు బిడ్డలు పుట్టినారు అని చెప్పారు. ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు Chilkur Balaji టెంపుల్కి వచ్చే చాలామంది చెప్తుంటారు కదా. Then ఇది ఈసారి ఏమైంది, మొత్తం హెవీగా స్ప్రెడ్ అయిపోయింది. దాంతో అంతమంది రావాల్సి వచ్చింది. పొంగల నైవేద్యం బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు గరుత్మంతునికి పెట్టేదన్నమాట. ఆ పొంగల నైవేద్యం గరుడ పిండం లేదా గరుడ ప్రసాదం అంటారు. అది చాలా పవర్ఫుల్ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఏదైనా నమ్మకం అంతే. సో అది విషయం. ఇక ఇప్పుడు వివాహ ప్రాప్తి, స్వామివారి కళ్యాణ మహోత్సవం రేపు ఇరవై ఒకటో తారీఖున మన చిలుకూరు బాలాజీ టెంపుల్లో నిర్వహిస్తున్నారు బ్రహ్మోత్సవంలో భాగంగానే. అయితే దానికి గాను ఏమని పిలిపించారు ఈయన, వివాహ ప్రాప్తి. ఎవరికైతే వివాహం కావట్లేదో వాళ్ళు వచ్చి ఈ వివాహ ప్రాప్తి కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని మీ మొక్కులు చెల్లించుకుని, ఆ మొక్కులు ఏముండదు నాకు తెలుసు అక్కడ, మీ మనసులోని కోరికను చెప్పండి అన్నట్టుగా సంతాన ప్రాప్తి రోజు ఎలాగైతే ఆ గరుడ ప్రసాదం తీసుకున్నారో ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వివాహ ప్రాప్తి అన్నదాన్ని కోరుకుంటే అది జరిగింది అన్నట్టు ముందు చెప్పారు. నిన్న ఎప్పుడైతే గరుడ ప్రసాదానికి సంబంధించి వేల మంది వచ్చున్నారో కంట్రోల్ చేయలేని పొజిషన్ వచ్చింది ఇంకా అక్కడ. Then ఇక్కడ కూడా అలాగే రేజ్ అయ్యేటట్టుంది, ఎందుకంటే నిజంగా చాలామంది పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఇప్పుడు కూడా. ఇంకేముంది, అలాగే మళ్ళీ వస్తారేమో. దట్టు ఆదివారం అండ్ కళ్యాణ మహోత్సవం జరపాలి. నార్మల్ డేస్లోనే వర్కింగ్ డేస్లోనే గరుడ ప్రసాదం కోసం అంతమంది వచ్చినారు. సండే రోజు ఈవినింగ్ పూట సంతాన ప్రాప్తి అంటే ఇంకెంతమంది వస్తారేంటో, సిచ్యువేషన్ ఎలా ఉండిద్దో ఏంటో, వద్దు రిస్క్ వద్దు అని సంతాన ప్రాప్తి అన్నదానికి సంబంధించి ఇక్కడికి సారీ సంతాన ప్రాప్తి ఆల్రెడీ అయిపోయింది కదా, వివాహ ప్రాప్తికి సంబంధించి ఎవరు ఇక్కడికి రావద్దు, కళ్యాణ మహోత్సవం ఇక్కడ జరుపుతారు, బట్ భక్తులు ఎవరికి ఎంట్రీ లేదు. మీరేం చేస్తారంటే ఇంటిలోనే ఉండి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి స్మరించుకొని మీ వివాహాన్ని తెలియచేయండి ఆయనకి. అయ్యా మాకు పెళ్లి కావాలి, వరుడు ఎటువంటి వాడు కావాలి, వధువు ఎటువంటి వాళ్ళు కావాలి, కోరుకోండి, మంచిగా జరిగిందని చెప్పున్నాడు. I'm sure ఇప్పుడు కరెక్ట్ కన్వే చేస్తున్నాను అనుకుంటూ ఉన్నా. నేను మరలా చెప్తే గుర్తుంచుకోండి, అది సర్వత్రా వర్జేత్ అని. ఇది ఇది మెయిన్. ఇది దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. అది దాటింది అనుకోండి ఎక్కడైనా తేడా కొట్టింది. ఆ తేడా కొట్టినప్పుడే జనాలు అందరిలో కూడా ఏంట్రా ఇది అన్న ఫీలింగ్ వచ్చింది. అది మాత్రం రానివ్వకండి ప్లీజ్, ఏ మతస్థులైనా సరే.